హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashion vlogs. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను నైన్ వన్ సిక్స్ gold బ్యాంగిల్స్ని అయితే నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోలో ఈ bangles అనేవి ఎన్ని గ్రామ్స్ అయ్యాయి, ఎంత price లో నేను తీసుకున్నాను అనేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టు కనిపిస్తే, యూస్ఫుల్ అయ్యింది అని అనిపిస్తే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోద్దండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అయితే అవుతుంది. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుందండి. Please subscribe to my channel. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ bangles అనేవి మనకి స్టోన్ లేకుండా టోటల్గా gold ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటాయండి. ఈ bangles మీద రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా మనకి ఎనామిల్ పెయింట్ అయితే వస్తుందండి, స్టోన్ అయితే కాదు. ఈ bangles నేను eight years back every month కూడా టెన్ థౌజండ్ స్కీమ్ అయితే కట్టి తీసుకున్నానండి. అప్పుడు gold price అనేది చాలా తక్కువగా ఉండేది కదండి. అప్పటి price ని బట్టి నాకు ఈ bangles అనేవి నేనైతే వన్ ల్యాక్లో అయితే తీసుకున్నానండి. స్కీమ్ కట్టాను కాబట్టి వితౌట్ మేకింగ్ ఛార్జే నాకు వన్ ల్యాక్ అయితే అయిందండి. మేకింగ్ ఛార్జ్తో కలిపి అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇలా అయితే అవుతుందండి. ఈ bangles ఓల్డ్ అవడం వల్ల కొద్ది ఓల్డ్ మోడల్లో అయితే ఉన్నాయండి. ఈ bangles అనేవి మనం ఎప్పుడు gold bangles తీసుకున్నా సరే మనం లోపలైతే ప్లాస్టిక్ bangles అయితే పెట్టించుకోవాలండి. లేకపోతే మనం డైలీ యూజ్ చేసేటప్పుడు bangles అనేవి వంగిపోతాయి. మీరు ఎప్పుడు కూడా కొనేటప్పుడు అదైతే చూసుకోండి. మనం డైలీ యూజ్ కని మాత్రం bangles అయితే కొంటే మినిమం థర్టీ గ్రామ్స్లో తీసుకుంటే చాలా మంచిదండి. మనం డైలీ యూజ్ చేసుకున్నా సరే వంగిపోకుండా అయితే ఉంటాయి. అదే మనము మనం దగ్గర సేవ్ చేసుకునే అమౌంట్ తక్కువగా ఉంది, అంత అమౌంట్ పెట్టి మనం అన్ని గ్రామ్స్ కొనలేము అనుకున్న వాళ్ళైతే ఇలా లైట్ వెయిట్లో కూడా bangles తీసుకొని మనం పార్టీ వేర్కి పెట్టుకోవడము, ఇంటికి వచ్చేసిన వెంటనే తీసేయడము అలా అయితే చేయాలండి. నేనైతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే వేసుకుంటాను, ఇంటికి వచ్చిన వెంటనే తీసేస్తానండి. ఎందుకంటే నేను చాలా లైట్ వెయిట్లో తీసుకున్నాను కదా, అందుకని చెప్పేసండి. ఈ bangles నేనైతే ట్వంటీ గ్రామ్స్లో అయితే తీసుకున్నానండి. అప్పటి gold price ని బట్టి అయితే నాకు ఈ bangles price అనేది నేను ఆల్రెడీ చెప్పాను కదా, వన్ ల్యాక్ అయితే అయిందండి వితౌట్ మేకింగ్ ఛార్జ్ అయితే. ఇప్పుడు gold price అనేది గ్రామ్ అనేది seven thousand four hundred and six ఉంది కదండి. ఇప్పటి gold price ని బట్టి ట్వంటీ గ్రామ్స్ అయితే వితౌట్ మేకింగ్ ఛార్జ్ అయితే one lakh forty eight thousand one hundred twenty అయితే అవుతుందండి. అయితే జిఎస్టీ మేకింగ్ ఛార్జ్ అంతా కలిపి అయితే minimum one lakh sixty three thousand one hundred and twenty అయితే అయిందండి. దీన్ని బట్టి మనకి మేకింగ్ ఛార్జ్ అనేది ట్వంటీ గ్రామ్స్కి అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే పడుతుందండి. మనం gold bangles ఎప్పుడు వేసుకున్నా సరే మనము మిడిల్లో ప్లెయిన్ bangles వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. మనం ఏ మ్యాచింగ్ శారీకి, ఏ మ్యాచింగ్ డ్రెస్కి ఆ మ్యాచింగ్ ప్లెయిన్ bangles వేసుకొని అటుపక్క ఇటుపక్క మనం ఇలా gold bangles అయితే వేసుకుంటే చాలా ఎటువంటి ఓల్డ్ bangles అయినా సరే మనకి న్యూ లుక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ టైం అయితే ఇలా మీరు కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. మనం డిజైనర్ bangles వేసుకుంటే మాత్రం gold బ్యాంగిల్స్కి అంత లుక్ అయితే రాదండి. ఈ bangles అనేవి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయండి. ఇలాంటి మరిన్ని లైట్ వెయిట్ జ్యువెలరీస్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్.